ఫ్రెండ్స్, తేజు అయితే భోజనం ఎత్తుకుపోయిస్తుంది. ఇవి రెండు భోజనాలు. అప్పు నాలుగు భోజనాలు ఎత్తుకుంది. చూడండి, ఇక్కడ వర్క్ ఇంటి లోపల చేస్తూ ఉంటారు. ఇందమ్మా, అప్పలాలు ఇచ్చి. వాళ్ళకి చెప్పు. ఇచ్చేయమ్మా, ఏం. ఇక్కడ ఇంటి లోపల వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడంతా కృష్ణుడి విగ్రహం ఉంది అనేది కదా, కృష్ణుడిది. అంతా ఎత్తేసాము చెట్లు అంతా. ఇంకా 2 రోజులు అందరూ వస్తారు కదా, చూడండి, మడ్డి ఈడ్చిండారు. ఇప్పుడైతే లోపల వెళ్ళడం కుదరదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది.
ఏ, నోరు మూసుకుని అన్నం తినడం తినా, ఇది ఒక పంచాయతీ అయిపోయింది. పెట్టక ముందు అదంతా తెలియదు, తిను.
మొన్న వీడియోలో చూపించాను కదా మీకు ఆ బొమ్మలు. చూడండి, ఇక్కడ పెట్టాము. ఇంకా ఎక్కడ పెట్టాలో తెలి. ఇక్కడేనా? ఇక్కడే ఫ్రెండ్స్ బొమ్మలు పెట్టిండేది. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. ఆశ్రమం లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళడం కుదరదు. ఇక్కడ మడ్డి ఈడ్చిండారు, ఇంకా పచ్చిగా ఉంది, అందుకే లక్కీ కూడా చైన్ వేసి కట్టేసాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.